నేటి నుంచి ఆస్ట్రేలియా భారత్ తొలి టెస్టు. ఒత్తిడిలో టీమిండియా, ఆత్మవిశ్వాసంతో ఆసీస్. ఉదయం 7:50 నుంచే స్టార్ స్పోర్ట్స్లో, డిస్నీ హాట్స్టార్ యాప్లో ప్రత్యక్ష ప్రసారం. క్రీడాభిమానులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సమయం వచ్చేసింది. నేటి నుంచి భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య ప్రతిష్ఠాత్మక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ ప్రారంభం కానుంది. గత రెండు పర్యాయాలు ఆస్ట్రేలియా పర్యటనలో అదరగొట్టిన టీమిండియా ఈసారి గెలిస్తే అరుదైన హ్యాట్రిక్ నమోదు చేస్తుంది. 136 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియా గడ్డపై ఆస్ట్రేలియాను వరుసగా మూడు సిరీస్ల్లో ఓడించిన తొలి జట్టుగా భారత్ నిలుస్తుంది. 1888లో ఇంగ్లాండ్ జట్టు మాత్రమే వరుసగా మూడు సిరీస్ల్లో ఆస్ట్రేలియాను వారి దేశంలో ఓడించింది. ఆ తర్వాత ఎన్నేళ్లకు భారత్ జట్టుకు ఈ అవకాశం లభిస్తుంది. అయితే ఈసారి భారత్ జట్టుకు పెద్దగా సానుకూల పరిస్థితులు కనిపించడం లేదు. స్వదేశంలో న్యూజిలాండ్తో జరిగిన టెస్టు సిరీస్లో క్లీన్ స్వీప్ కావడం, తొలి మ్యాచ్కు రెగ్యులర్ కెప్టెన్ రోహిత్ శర్మ అందుబాటులో లేకపోవడం, గాయంతో యువ ఆటగాడు శుభ్మన్ గిల్ వైదొలగడం, పుజారా, రహానె వంటి టెస్టు స్పెషలిస్టులు లేకపోవడం, కోహ్లీ, కేఎల్ రాహుల్ ఆటలో నిలకడలేమి వెరసి భారత జట్టు ప్రదర్శన ఎలా ఉంటుందో అంచనా వేసే పరిస్థితే లేదు. గత రెండు పర్యాయాల్లో భారత జట్టు చేతిలో సిరీస్ కోల్పోయిన ఆస్ట్రేలియా ఈసారి మాత్రం అదరగొట్టే ప్రదర్శన చేయాలనే పట్టుదలతో ఉంది. భారత్పై తొలి టెస్టు నుంచే ఒత్తిడి పెంచి ఈ సుదీర్ఘ సిరీస్లో శుభారంభం చేయాలనే లక్ష్యంతో కమిన్స్ బృందం ఉంది. ప్రపంచ టెస్ట్ చాంపియన్షిప్ ప్రవేశపెట్టినప్పటి నుంచి రెండుసార్లు ఫైనల్ చేరిన టీమిండియా ముచ్చటగా మూడోసారి తుదిపోరుకు అర్హత సాధించాలంటే ఈ సిరీస్ను 4-0తో గెలవాల్సి ఉంటుంది. సొంత గడ్డపై ప్రత్యర్థి కోసం పన్నిన స్పిన్ ఉచ్చులో చిక్కి కివీస్ చేతిలో వైట్వాష్కు గురైన భారత జట్టు పేస్కు సహకరించి ఆస్ట్రేలియా గడ్డపై ఎలాంటి ప్రదర్శన కనబరుస్తుందో చూడాలి.